నలుపు తెలుపు కాదని అందరికీ తెలుసు. తెలుపు నలుపు కాలేదని మరెందరికో తెలుసు. కానీ నలుపు తెలుపుల రంగు రహస్యాల వెనుక అవగతం కావలసింది కాంతియేనని ఎందరికీ తెలుసు? అది తెలిసిన వారికి బుద్ధి నిండా శాంతియే. రాముడు శివుడు కాదని కొందరు, శివుడు రాముడు కాలేడని మరికొందరు. కానీ హరిహరులు రూపరహస్యాల వెనుక అర్థం కావలసింది శాంతియేనని తెలుసుకున్నది ఎందరు? ఎందరైనా ఎవరైనా తెలుసుకున్న వారికి బ్రతుకు నిండా కాంతియే. రామేశ్వరం అనే పదం ఏ సమాసము అనే సందేహం దేవతలకు కలిగింది. వెంటనే వారు వైకుంఠానికి వెళ్ళి విష్ణుదేవునికి అర్థం చెప్పి సమాసాన్ని వివరించమని కోరారు. అందుకు వైకుంఠుడు రామస్య ఈశ్వరః, రామునికి ప్రభువు ఈశ్వరుడు అని అర్థం చెప్పాడు. దేవతలు ఈ సత్యాన్ని జీర్ణించుకోలేక సతమతమవుతూ శివధనుస్సును విరిచిన రాముడు శివుని కన్నా తక్కువ వాడు ఎలా అవుతాడు అని తమలో తాము ప్రశ్నించుకుంటూ విష్ణుదేవుడు చెప్పినట్లు అది తత్పురుష సమాసము అగునా అని తర్కించుకుంటూ కైలాసంలో అడుగుపెట్టారు. పరమశివుని ప్రశ్నించారు. అందుకు మహేశ్వరుడు ఇలా సమాధానం చెప్పారు. రామ ఈశ్వర యస్య స రామేశ్వరః. రాముడే ప్రభువుగా గలవాడు రామేశ్వరుడుగాన ఇది బహువ్రీహి సమాసము. పరస్పర విరుద్ధంగా తెలుస్తున్న ఈ రెండింటిలోనూ ఏది సత్యమో తెలుసుకుందామని బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని వివరించమని కోరారు దేవతలు. రామచ్చ అసో ఈశ్వరచ్చ రామేశ్వరః అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అంటే రాముడే ఈశ్వరుడు, ఈశ్వరుడే రాముడు అని అర్థం. ఇది తత్పురుష సమాసము కాదు, బహువ్రీహి సమాసము కాదు, ఇది కర్మధారయ సమాసము అని బ్రహ్మ వివరించాడు. బలరాముడు అంటే బలుడొకడు రాముడొకడు అని అర్థమా? కాదు కదా. ఇక్కడను అంతే. రామేశ్వరుడు అంటే రాముడొకడు ఈశ్వరుడొకడు అని కాదు, ఒకటే పేరు. గురువులమని చెప్పుకుంటూ, పండితులమని భుజాలు ఎగరవేసుకుంటూ, పీఠాధిపతులమని పల్టీలు కొడుతూ, అవతార పురుషులమని ఆవులిస్తూ, ఊసుబోసుకని కబుర్లతో కాలక్షేపం చేసేవారు ఎంతటి వారైనా వెంటనే విడువదగిన వారు. వారిని నమ్మి మనం సాధించేది ఏమీ ఉండదు. కాలహరణం జరిగి కాలుని నోట పడకముందే హరిహరాలను భుజించి ధరిద్దాం.